Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు నాతో పాటు ఉన్నారు ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన సుభాష్ గౌడ గారు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నాను.
ఈ రోజు నేను ఒక సెన్సేషనల్ టాపిక్తో వచ్చాను మీ దగ్గరికి.
ఓకే,
చాలా మంది బయట నేను వీడియోస్లో కూడా చూశాను, చాలా మందిని వశీకరణ చేసుకుంటున్నారని చెప్పి, వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారని చెప్పి, పర్సన్ ఎవరైతే వశీకరణ చేశారో మందులు ఏదో పెడుతున్నారని, అదే మరుగు మందు అని అంటుంటారు, అది నిజమేనా?
ఉమ్, ఉమ్. అవునండి, మరొక మందు
ఓకే, అది నిజంగా ఈ కాలంలో కూడా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్
ఒకప్పుడు ఉందని చెప్పి వినున్నాను. రీసెంట్లీ మన వ్యూవర్స్ కూడా ఒకరు కమెంట్ పెట్టారు, అడగండి ఈ క్వశ్చన్ అసలు నిజంగా ఉందా, అసలు ఏంటి, ఇన్ కేస్ అలా జరిగితే ఏంటి లైక్ విరుగుడు ఏమైనా ఉందా అని అడుగుతున్నారు.
ఖచ్చితంగా మందు అనేది ఉంది.
ఇప్పుడు ఆ మరుగుమందు పెట్టారని చెప్పి ఒక పర్సన్కి ఎలా తెలుసుకోవచ్చు, అసలు ఏంటి సార్ దాని గురించి చెప్తారా మాకు?
ఖచ్చితంగా చెప్తానండి. మరుగుమందు అనేది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది.
ఉమ్,
కాకపోతే అప్పుడు ఇవి పవర్ఫుల్గా ఉండేది, ఇప్పుడు అంత పవర్ఫుల్ లేదు.
ఉమ్,
ఇప్పుడు మందులు అంత పని చేయట్లేదు, కానీ సైడ్ ఎఫెక్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఇస్తుంది.
ఉమ్,
అప్పుడు మందులు బాగా పనిచేసేది, ఇవి పవర్ఫుల్గా ఉండేది, పెద్దోళ్ళు ఇచ్చేది. ఇప్పుడు దానివల్ల సైడ్ ఎఫెక్ట్ బాగా వస్తుంది. అది పని చేయట్లేదని మళ్ళీ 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 పెట్టి పెట్టి చాలా సైడ్ ఎఫెక్ట్ అవుతుంది.
ఉమ్,
ఇది ఉందా లేదా ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలంటే, కొంతమందికి ఆటోమేటిక్గానే నిద్ర రాదు, ఏదో ఒక భ్రమలో ఒక ఆలోచనలో ఉంటారు, ఎప్పుడు మబ్బులో ఇంట్లో లైట్ ఆఫ్ చేసి ఒకరే ఉండాలని ట్రై చేస్తారు, లేక ఫోన్ చూసుకొని ఒంటరిగా ఉండిపోతారు.
ఉమ్, ఉమ్, ఉహుం, ఉమ్,
వీళ్ళకి కొంతమందికి తలనొప్పులు వస్తాయి, కొంతమందికి నరాలు లాగుతూ ఉంటుంది, కొంతమందికి రొమ్ము నొప్పి వస్తుంది, తినిండేది అరుగుదల కాదు, జీర్ణం కాదు, ఏమీ తినలేరు, ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళ మాట వినేలేదు, ఆఫీస్కి వర్క్కి వెళ్దాము పని చేద్దాము అని కూడా అనిపించదు, ఫ్యామిలీ ఉంది, సంసారం బాగా చూసుకుందాం, యాక్టివ్నెస్ అనేది ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు ఫుల్ సోమరిపోతులు అయిపోయింటారు.
ఉమ్,
సరే వీళ్ళు హాస్పిటల్కి పోయి స్కానింగ్ చేసి ఎన్ని రిపోర్ట్ తీసినా నార్మల్స్ ఏమీ ఉండదు, అయినా వీళ్ళకి ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి లక్షణాలు.
ఉమ్,
ఒకవేళ మందు ఉంది, ఈ లక్షణాలు మలబద్ధకమున్నా కొంతమందికి వస్తాయి.
ఉమ్,
అలా కాక హండ్రెడ్ పర్సెంట్ మందు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలంటే, మనకు మునగాక మునగాకు పెరుక్కోవచ్చి ఇలా చేతిలో వేసి పులుముతే రసం వస్తుంది.
ఉమ్, ఓకే.
ఆ రసాన్ని వాళ్ళ అరిచేతిలోకి వేసారంటే అక్కడ వేసిన చోట ఒక అర నిమిషంలోనే ముప్పై సెకండ్లోనే గడ్డ కట్టేస్తుంది,
ఉమ్, ఉమ్. ఏంటి ఆ మునగాకు రసం గడ్డ కట్టేస్తుంది?
రసం గడ్డ కట్టేస్తుంది, ఫుల్ జల్లులాగా అయిపోద్ది.
ఉహుం, ఉమ్,
అలా అయితే మందున్నట్టు.
ఉమ్,
ఆ గడ్డ కట్టిన చోట చెయ్యి ఫుల్ బ్లాక్ రంగు అయిపోతే చాలా ఓల్డ్ అయింది అని ఇలా చెక్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇలా లేదంటే నల్లేరు, మనకు నల్లేరు వజ్రవల్లి అంటారు.
ఉమ్,
ఆ నల్లేరు తెచ్చి బాగా జజ్జి కొట్టేసి ఈ రొమ్ము దగ్గర గుండెల దగ్గర ఇడు పెడితే దురద వస్తుంది.
ఉమ్, ఉహుం,
దురద వస్తే మందు లేదు, దురద రాలేదు అంటే మందు ఉంది అని.
ఉమ్. మందున్నదనా? ఓకే.
దాన్ని ఎక్కడ ఇక్కడ టచ్ చేసినా ఇక్కడ టచ్ చేసినా నల్లేరు ఎక్కడ ముట్టినా దురద వస్తుంది, కానీ మందు ఉంటే అస్సలు రాదు.
ఉహుం, ఉమ్,
ఇవన్నీ కాకుండా ఇంకా నాకు ఏదన్నా డౌట్ ఉంది అంటే ఒక ఖాళీ కొబ్బరి చిప్పు తీసుకొని అందులో ఉలవలు ఒక చెంచా వేసి నైట్ పాస్ పోసి వదిలేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్నింగ్ చూసారంటే ఫుల్ ఉలవలంతా బ్లాక్ నల్లగా బొగ్గైనట్టు అయిపోయి ఉంటుంది.
హ్మ్.
అలా అయితే ముందున్నట్టు, అలా అదేమీ కాలేదంటే అస్సలు ముందే లేదు, వీళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది దీని టెస్టింగులు,
హుహు.
లక్షణాలు, టెస్టింగులు ఇలా ఉంటాయి.
హుహు. ఇంకొకరు చెప్తారు కొంతమంది అంటే వ్యూవర్స్ అండ్ నేను వీడియోస్‌లో కూడా చూసాను. ఒక పర్సన్ ఏం చెప్తే అదే చేస్తారు గానీ, ఇంకొక పర్సన్ చెప్పింది మాత్రం అసలు ఏది చేయడు ఆ మనిషి.
అక్కడ వశీకరణ మందు, ఆ మురుగు మందు అనేది పెట్టిండేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉంది, తిరగలేని అస్త్రం.
హుహు.
దీన్ని చాలామంది ఏంటంటే ఈ మందు అసలు ఎవరికి పెట్టరాదు.
హుహు.
ఇది పెట్టినప్పుడు కొంతమంది బ్లడ్లో, ఇంకా కొంతమంది మురుకు యూరిన్తో కానీ, కొంతమంది డేట్ అయిండే బ్లడ్లో మిక్స్ చేసి పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కడుపుకు తీసుకోవడం వల్ల మనకు పూర్తిగా అన్ని రకాలుగా మనం పాడైపోతాం.
హ్మ్.
అక్కడ ఏ శక్తి మనతో ఉండదు, ఏ దేవుడు ఉండడు, ఒక దరిద్రం, ఒక మంకు మూసుకొని మనం పూర్తిగా పాడైపోతాం అంతే, ఒక పనులు కూడా కావు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఈ అవసరాలకి కొంతమందిని వాడుకోవాలని, లేక వాళ్ళ దగ్గర ఉండేది ఏనో లాగేసుకోవాలా, జమీను, ఫ్యామిలీ, ఆస్తి పాస్తి, లేదా ఎవరైనా అమ్మాయి అందంగా ఉంది అంటే, లేదా అబ్బాయి అందంగా ఉంది అంటే, ఇలా ఎవరి పెండ్లామైనా బాగుంది అంటే వాళ్ళందరికీ మందు పెట్టి వాడేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. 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 ఇప్పుడు ఆ మందు పెట్టిన వాళ్ళకి ఏం తెలీదా?
ప్రతి ఒక్కరు
ఏం చేస్తున్నారన్నది గూడా?
అసలు వాళ్ళకి అర్థం కాదు అది.
మొత్తం అన్‌కాన్షియసేనా?
వాళ్ళకి ఏంటంటే ఎవరు పెట్టిండారో వాళ్ళ మీదే ఆలోచన ఉంటుంది, వాళ్ళ మీదే మంచి ఒపీనియన్ ఉంటుంది.
హుహు.
వాడు ఎంత చెడ్డోడైనా వాళ్ళ మీద మంచి ఒపీనియన్తో ఉంటుంది.
హుహు.
వాడు ఏం చేస్తున్నాడని తెలిసలేదు, వాడు ఏం చెప్తే అది చేసుకొని పోతూ ఉంటారు.
హ్మ్.
ఆ దాకి వీళ్ళ మెమరీ, వీళ్ళ ఆలోచన పూర్తి అక్కడ డైవర్ట్ అయిపోయింది, గ్రిప్లో ఉంటుంది.
అంటే ఆ పర్సన్‌లో గ్రిప్‌లో ఉంటది మొత్తము. ఓకే.
దానివల్ల ఇది ఒకటి వాళ్ళ గ్రిప్పుకు పోయింది అంటే వీళ్ళ సంసారం మొత్తం పోయినట్టే, అక్కడ ఏం ఉండదు మళ్ళీ.
హ్మ్. మరలాంటి వాళ్ళకి విరుగుడు ఏమైనా ఉందా సార్?
ఖచ్చితంగా ఉందండి, విడుగడైతే ఉంది.
ఓకే. హ్మ్.
చాలామంది చాలా ప్లేసులు తీస్తూ ఉంటారు మందులు, కొంతమంది ఒరిజినల్గా తీస్తున్నారు, కొంతమంది డూప్లికేట్ కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చాలా వరకు వారం వారం పోయి తాపించుకొని వాంతులు చేసుకొని ఇంకేదో కోసుకొని అంతా వస్తున్నారు.
హ్మ్.
కానీ కొంతమందికి పోతుంది, కొంతమందికి పోలేదు.
హ్మ్.
ఎలాంటి వాళ్ళకైనా పోయేట్ల మందు మనం అద్భుతమైన మందు చెప్తే చేసి వాడుకోవచ్చు ప్రతి ఒక్కరు.
హుహు. ఓకే.
దీనికి ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఊడుగు మాన్ చెక్క.
ఊడుగు మంచెక్క.
ఊడుగు మాన్ చెక్క దీన్ని మనం ఏం చేయాలంటే ఈ చెయ్యడం ఒక చెక్క ఏదైనా ఆదివారం రోజు ఒక చెయ్యి ఇంత చెక్క తోడుకో బాగా జోరుకోవచ్చు, ఇట్లా బాగా జజ్జి కొట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
కలంలో వేసి పీసులు పీసులుగా జజ్జి కొట్టేసి ఆ పౌడర్ పేస్ట్ పేస్ట్ లాగా కచ్చాపిచ్చా దంచేసి నాటు ఆవు పాలు కాలు లీటర్ పోయాలి.
హ్మ్. అంటే మెత్తటి పౌడర్‌లాగా చేసుకోవాలా? కచ్చ హుహు. నాటు ఆవు పాలు కాలు లీటర్ వేసుకోవాలి.
ఆవు పాలు కాలు లీటరు వేసి ఈ చెక్క అందులో వేసి పది నిమిషాలు మరిగించాలి.
హ్మ్. హ్మ్.
పది నిమిషాలు బాగా బాయిల్ చేసి మరిగించిన తర్వాత ఆ పాలు ఫిల్టర్ చేసి ఎత్తిపెట్టుకొని ఒక ఎనిమిదిన్నరకి పొద్దున్నే ఆ గ్లాస్లో ఉండే పాలు తాగేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా తాగేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నలభై ఐదు నిమిషాలు ఎండలో కూర్చుంటే వాళ్ళకు విరోచనాలు అయ్యి అలాగే వాంతులు అయ్యి ఆడ పైనున్న లోపలున్న మొత్తం మందు క్లియర్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
ఈ విధంగా ఒక మూడు వారాలు ఈ ఊడుగు మన చెక్క ఈ పాలు ఉడికేసి తాగితే పోతుంది.
హుహు. హుహు. అంటే త్రీ ఆహ్, వీక్స్ డైలీ తాగుతూ ఉండాలి.
వీక్స్ కంటిన్యూగా తాగాలి. అంటే one day only Sunday అంటే త్రీ వీక్స్ తాగాలి.
Only Sunday Sunday three weeks తాగాలి. ఓకే.
ఇలా కాక కొంతమందికి ఊడుగుమాన అందుబాటులో లేదన్న వాళ్ళకి ఇక్కడ చూడండి, ఇది వచ్చి మేక మెయినాకు.
హ్మ్. మేక మెయిన్ ఆకు.
మేక మెయినాకు మేక అన్ని ఆకుల్ని మేస్తుంది, దీన్ని మాత్రం మేయదు.
హుహు. హ్మ్.
దీన్ని మేసింది అంటే అది కూడా వాంతులు చేసుకుంటుంది.
హుహు. ఓహ్! ఓకే.
అందువల్ల ఈ మేక మెయినాకు ఒక ఆకు తీసుకురావాలి.
హుహు.
అదేవిధంగా లోపల ఏరు వస్తుంది, ఒక అంత గడ్డ చిన్నగా గడ్డ కూడా ఉంటుంది.
హ్మ్.
ఒక గడ్డ ఒక ఆకు తెచ్చి బాగా కలుములో వేసి నూరి కొద్దిగా మేక పాలు వేసుకొని నూరి అది నున్నగా పేస్ట్ అయిన తర్వాత ఒక గ్లాస్ ఒక హండ్రెడ్ ఎంఎల్ మేకపాల్లో ఈ ఒక ఆకు ఒక ఏరు నూరిండేది పోసేసి తాగేయాలి పొద్దున్నే పడగడుపుతూ.
హ్మ్. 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 హుహు. ఓకే.
అలా తాగేశారంటే వీళ్ళకి అప్పటికప్పుడే వాంతులై కూడా మొత్తం ముందు బయటకు వచ్చేస్తుంది.
హుహు. హుహు.
ఇది బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు మంచి ఆహారాలు తీసుకోవాలి, కొంచెం బలమైన ఆహారాలు తీసుకొని మళ్ళీ బాడీకి ఎనర్జీ తెప్పించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మందు పెట్టినప్పుడు మనిషికి జీర్ణం కాక తిండేది అరక్క పూర్తిగా వీక్ అయిపోయింటాడు మనిషి, అయిపోయింటారు.
హ్మ్. హ్మ్. అందులో ఫుల్ అన్‌కాన్షియస్‌లో ఉంటారు కదా! So okay.
Body colour మారిపోయి ఉంటుంది, కండ్లు లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి, స్కిన్ అంతా బ్లాక్ అయిపోయి సన్నగా కూడా అయిపోయి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ క్లియర్ అవుతున్నట్టే వాళ్ళు నీట్గా కొన్ని మందులు మంచి ఆహారాలు వాడుకున్నారంటే మళ్ళీ బాడీ సేమ్ ఎనర్జీ నార్మల్ యాక్టివేషన్కి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ విధంగా వాడుకోవచ్చు.
ఓకే.
ఇలాంటివి మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ చేయరాదు.
హ్మ్. అవును సార్.
దీనివల్ల ఒక మనిషి జీవితమే నాశనం అయిపోతుంది.
హ్మ్.
కొంతమందికి ఏర్లు దిగేసి, కొంతమందికి మలకలు వచ్చేసి చాలా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
దయచేసి ఇలాంటి మందులు ఎవరు పెట్టకండి. ఎవరికైనా ఉన్నా కూడాను ఇలా చేసి వాడుకుంటే క్లియర్ అయిపోతుంది.
హ్మ్. Okay. Thank you so much sir. చాలా మందికి చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఎవరైతే ఇలా వశీకరణ చేసేసున్నారో, ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి చాలా మంచి ఔషధం గర గుణాన్ని గురించి చెప్పారు.
అవును,
Thank you so much sir.
నమస్తే.
So viewers, ఎవరైతే ఇలాంటి వశీకరణ అని చెప్పి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి మన ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు చాలా మంచి ఔషధాన్ని ఇస్తారు. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే కాంటాక్ట్ అవ్వండి. మీ కొరియర్ ద్వారా అయినా ఈ మందులు ఇవ్వబడుతుంది. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye.